ఈ యొక్క నూతన సంవత్సరం మనం అందరము కూడా అడుగు పెట్టాము అంటే అది దేవుడి యొక్క కృప. ప్రియమైన దేవుడి వాళ్ళారా, గడిచిన సంవత్సరంలో ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. ఎన్నో రైలు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, విమానాల ప్రమాదాలు, ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. కానీ ఇప్పుడు మనం సజీవంగా ఉండి మనం ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాము అంటే అది దేవుడి కృప. ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టగా గడిచిన సంవత్సరంలోనే గతించిపోయిన వారు ఎంతో మంది ఉండారు ప్రియమైన దేవుడి వాళ్ళారా. కానీ మనం నేటికి సజీవంగా ఉండి ఈ విధంగా దేవుని మాటలు వినగలుగుతున్నాము అంటే, నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాము అంటే అది దేవుడి యొక్క కృప. ప్రియమైన దేవుడి వాళ్ళారా, గడిచిన సంవత్సరంలో ఎంతో మంది ఇప్పుడే కనబడి ఉంటారు, అప్పుడే చనిపోయి ఉంటారు. ఒక్క నిమిషంలో చనిపోయిన వారు లేరా? ఉండారు. గుండెపోటు వచ్చి చనిపోయిన వారు లేరా? ఉండారు. కానీ మనం ఇప్పటికీ బ్రతికే ఉన్నాం అంటే అది దేవుడి కృప, ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి దయ. కాబట్టి ఆయన కృపను మనము నిరర్థకం చేసుకోకూడదు.